Roja Reddy pub dance graph Tadepalli కోటకి నచ్చిందా? అందుకే జగన్మోహన్ రెడ్డి రోజాకి మరోసారి టికెట్ కన్ఫర్మ్ చేశారా? అందుకే నగరంలో సంబరాలు చేసుకుంటున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
Sir, Roja Reddy pub dance graph Tadepalli కోటకి నచ్చిందా? అందుకే జగన్మోహన్ రెడ్డి రోజా గారికి మరోసారి సీట్ కన్ఫర్మ్ చేశారా? నగర్లో సంబరాలకు కారణం అదేనా అంటే ఏం చెప్తారు సార్? అంటే నిన్న మొన్నటి వరకు అసలు రోజాకి ఈసారి సీట్ ఇవ్వడం కుదరదు అంటూ జగన్మోహన్ రెడ్డి తేల్చి చెప్పాడంటూ, అసలు ఈసారి జగన్మోహన్ రెడ్డి రోజాకి మొండి చేయి చూపించారంటూ రకరకాల వార్తలు వచ్చాయి.
వార్తలు వచ్చాయి. నాకు సీట్ ఇవ్వకపోయినా పర్లేదు, నేను జగనన్నని వదిలిపెట్టను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టను, నా ప్రాణం ఉన్నంత వరకు ఎవరికి సీట్ ఇచ్చినా కానీ నేను పనిచేస్తాను అని చెప్పి ఆవిడ ఈ మధ్యకాలంలోనే అనౌన్స్ చేశారు. అలాగే గుడివాడ అమర్నాథ్ IT శాఖ మంత్రి ఆయన కూడా అలానే చెప్పారు. బట్ ఆయనకి ఎగిరిపోయింది, ఆయనకి ఆడ టికెట్ లేదు, మళ్ళీ టికెట్ ఇస్తారో లేదో ఎక్కడన్నా తెలీదు. బట్ ఆయనకి ఏదో ఎంపీ టికెట్ అడ్జస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. బట్ గుడివాడ అమర్నాథ్కి ఇస్తారో లేదో డౌట్ ఇప్పుడు. బట్ ఆయనకైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆయనకు ఆ స్థానం నుంచి టికెట్ లేదని చెప్పి కన్ఫామ్గా తేల్చేశారు రెండో లిస్టులో. ఇక అదే మాట అన్నటువంటి నాకు ఇవ్వకపోయినా పర్లేదు, నేను జగన్ పార్టీ కోసం జగన్ కోసం నేను పనిచేస్తానన్న గోరంట్ల మాధవ్ ఆయనకి టికెట్ లేకుండా అనౌన్స్ చేశారు. రెండో లిస్టులో ఆయనకి కూడా టికెట్ లేకుండా అనౌన్స్ చేసి లిస్ట్ వచ్చేసింది బయటికి. ఇక అదే మాట అన్నటువంటి రోజాకు మాత్రం టికెట్ ఇచ్చినట్టు ఆమె అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ఆల్రెడీ ఆమె సంబరాలు చేసుకుంటూ బాణాసంచ కూడా కాల్చారు, టికెట్ కన్ఫర్మ్ అయింది రోజాకి.
రెండో లిస్టులో ఆవిడ పేరుందా సార్?
లేదు, రెండో లిస్టులో ఆమె పేరు లేదు. అందుకే వాళ్ళు బాణాసంచ కాల్చుకున్నారు. ఎందుకనంటే చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి రివ్యూ జరిగింది. రివ్యూ జరిగినప్పుడు తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కి పిలిపించారు కొంతమందిని. పిలిపించి మాట్లాడారు. మాట్లాడినటువంటి సందర్భంగా ఒక SC MLA MS Babu, I think constituency కూడా చిత్తూరు జిల్లాలో, సో పూతలపట్టు ఎమ్మెల్యే అతను ఎంఎస్ బాబు, ఆయనకి టికెట్ ఈసారి ఇవ్వలేము, మీరు గెలిచే పరిస్థితి లేదు, మీ గ్రాఫ్ బాగలేదు
పూతలపట్టు బాబు. మీరు వ్యక్తిగతంగా మంచివారే, కానీ మీరు ఇక్కడ గెలిచే పరిస్థితి లేదు, మీ గ్రాఫ్ బాగాలేదు, అందువల్ల మీకు ఈసారి టికెట్ కుదరలేదంటే నేనేం చేశాను, చేసిందంతా అక్కడ పెద్ద రేట్లు చేశారు, వాళ్ళు ఏదైతే చెప్పారో నేను అది తూచా తప్పకుండా పాటించాను, ఈరోజు మీరు నాకు టికెట్ ఇవ్వనంటే ఎట్లా కుదిరిద్దని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు.
అని జగన్మోహన్ ప్రశ్నించినప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడే ఉన్న పెద్దరెడ్లు ఇద్దరు వైపు చూశారు, కామ్గా చూసి బయటికి పంపించారని చెప్పి ఆయన మీడియా ముఖంగానే చెప్పాడు. నేనేం అన్యాయం చేశాను, ఒకవేళ నేను ఏదన్నా తప్పు చేసి ఉంటే మీరు ఏదన్నా టికెట్ ఇవ్వకపోయినా పర్లేదు కానీ అని చెప్తే, నువ్వు నీ పట్ల తప్పేం లేదు, నువ్వు కరెక్టేనని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పి అన్నాడు అని చెప్పి ఆయన చెప్పాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని లబోదిబో అని అంటారు, ఎప్పుడు నా నానా అని చెప్తుంటారు. మీరు ఎస్సీలకి దళితులకి చేసినటువంటి సామాజిక న్యాయం ఇదేనా అంటూ కూడా ప్రశ్నించారు అనేది
ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఎందుకంటే ఒకటో లిస్టు 11 మంది, రెండో లిస్టు 24 మంది, దాదాపు 35 మంది. 35 మందిని మార్చినటువంటి వాళ్ళల్లో ఒకళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలే ఉన్నారు. మిగతా వాళ్ళంతా రెడ్డిస్కి అంతా ఎవరిని మార్చలేదు. ఒకవేళ మార్చినా కానీ వాళ్ళ వారసులకి ఇవ్వడం జరిగింది. సో అలాగే చిత్తూరు జిల్లాలో, ప్రత్యేకించి చిత్తూరు జిల్లా గురించి మనం మాట్లాడుకుంటే ఫస్ట్ నుంచి కూడా రోజా గ్రాఫ్ బాగలేదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే బాగా చర్చ నడిచింది. దాదాపు 13% వరకు తెలుగుదేశం పార్టీ లీడ్లో ఉంది అక్కడ సర్వే ప్రకారం. రోజా గ్రాఫ్ బాగలేదని చెప్పేసి అప్పట్లోనే రివ్యూ మీటింగ్లోనే జగన్మోహన్ రెడ్డి వెలిబుచ్చినట్టు మనకు వచ్చింది. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి ఇలాంటి వాళ్ళవన్నీ కూడా బయటకు వచ్చినాయి అప్పుడు. సో కానీ ఇప్పుడు రోజా మరి ఏం చేశారో ఏమో తెలియదు కానీ రోజాని మార్చకుండా ఇప్పుడు మళ్ళీ నగర్లోనే ఆమె చేత పోటీ చేయించాలనేటువంటి ఒక ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉందని చెప్పి ఇప్పుడు చర్చ జరుగుతుంది. విషయం ఏంటంటే రోజాని అసలు మంత్రి పదవి ఇవ్వడానికి అడ్డుపడ్డారు అని చెప్పి ఆరోపణలు ఎదుర్కొన్నట్టు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికే సిట్టింగ్లో ఎమ్మెల్యే స్థానం లేదు అనేటువంటి టాక్ వస్తుంది. కానీ ఆ రెండో లిస్టులో ఆయన పేరు కూడా లేదు, కానీ రోజా పేరు కూడా లేదు. సో రోజాకి టికెట్ కన్ఫామ్ అయిందని చెప్పేసి బాణాసంచ కాల్చుకుని సంబరాలు చేసుకుని కేక్ కట్ చేసుకున్నటువంటి కాన్స్టిట్యున్సీ ఏదన్నా ఉందంటే నగరి కాన్స్టిట్యున్సీ. అది కూడా ఎప్పుడు జరిగింది? జనవరి 1 తర్వాత రోజు జనవరి 2వ తారీఖు సంబరాలు చేసుకున్నారు. జనవరి 1 ఎక్కడున్నారు రోజా? జనవరి 1 రాత్రి అంటే 31వ తారీఖు రాత్రి ఎక్కడున్నారు?
బెంగళూరు పబ్లో.
బెంగళూరులో పబ్లో ఉన్నారు. బెంగళూరు పబ్లో ఆమె చేసినటువంటి డ్యాన్స్ మొత్తం బయటకు వచ్చేసింది. బయటకు వచ్చి ఆ ఫోటోలు వీడియోలు వైరల్ అయిపోయినాయి. సో ఆమె గతంలో డ్యాన్సులు చేసి పర్యాటక శాఖ మంత్రిగా పర్యాటకోత్సవాలు అని చెప్పి ఏదో పెడితే ఆ డ్యాన్సులు చేసి డ్యాన్స్ తోటి గత సంవత్సరం కాలంగా ఆ డ్యాన్సులతోటి ఆమె హల్చల్ చేశారు. అంతకుముందు ఏం చేశారు, ఈ డ్యాన్సుల కంటే ముందు వాళ్ళ అబ్బాయికి ఏదో బెంచ్ కార్ తీసిచ్చి ఆ ఫోటో వైరల్ అయింది. ఇలా రోజాకి అటు పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ప్రజల్లో నలుగుతూ ఉంది ఆమె పేరు. ఆమె ఏం చేసినా కానీ ఏం మాట్లాడినా కానీ ఆ నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ ప్రజల్లో నలుగుతూ ఉంది ఆవిడ. సో అది నెగిటివ్ పాజిటివ్ అనేది తర్వాత సంగతి. లైవ్లో ఉంది రోజా. బహుశా అందుకే రోజా గ్రాఫ్ పెరిగిందని చెప్పి తాడేపల్లి ప్యాలెస్ భావించిందేమో తెలియదు. పైగా బెంగళూరు పబ్ ఫోటో వచ్చిన తర్వాత ఆ గ్రాఫ్ మరింత పెరిగిందని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఐప్యాక్ ఇచ్చినటువంటి సర్వేలో బహుశా ఆ రిజల్ట్ వచ్చిందేమో అని చెప్పి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే టాక్ నడుస్తుంది. ఎందుకంటే నగరి కాన్స్టిట్యున్సీలో అక్కడ ఉండేటువంటి మున్సిపల్ చైర్పర్సన్కి కానీ, లేదంటే అక్కడ ఉండేటువంటి మండల అధ్యక్షులకు కానీ, అక్కడ ఉండేటువంటి జడ్పీటీసీలకు కానీ, రోజాకి కానీ పడనటువంటి పరిస్థితి. అనేక సందర్భాల్లో అక్కడ ద్వితీయ శ్రేణితోటి కానీ, ఆ సమకాలీకులతోటి కానీ, జిల్లా నాయకులతోటి కానీ రోజాకి అసలు పొసగనటువంటి పరిస్థితి. దాదాపు 2-3 సార్లు Tadepalli palace, Tadepalli CM camp office base చేసుకొని పంచాయతీ నిర్వహించాడు. జగన్మోహన్ రెడ్డి స్వయంగా పంచాయతీ నిర్వహించాడు. ఒకనొక సందర్భంలో రోజా కన్నీళ్లు పెట్టుకుని వెనక్కి వచ్చింది.
మినిస్టరు పదవి రాకముందు. సో నాకు రానివ్వకుండా చేస్తున్నారు, అడ్డుపడుతున్నారని చెప్పి. అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అసలు రోజా పనికిరారు రాజకీయాలకి అని చెప్పి ఆయన గ్రూప్ ఒకటి పనిచేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో రోజా అభిమానులు సంబరాలు చేసుకోవడం అంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఆమెకి గ్రాఫ్ పెరిగిందని భావించి టికెట్ ఇస్తున్నారని అంటే ఐప్యాక్ని ఏమన్నా మ్యానిపులేట్ చేశారా? ఐప్యాక్ సర్వేని మ్యానిపులేట్ చేయడం చాలా ఈజీ అని చెప్పి ఈ మధ్యకాలంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అనేక సందర్భాల్లో చెప్పారు. ఐప్యాక్ వాళ్ళు వచ్చి సర్వేలు చేస్తున్నాం అని చెప్పి క్యాండిడేట్స్ దగ్గర డబ్బులు తీసుకొని పాజిటివ్ రిజల్ట్, పాజిటివ్ యాంగిల్లో మీకు గ్రాఫ్ పెరిగేలాగా మేము చేస్తామని చెప్పి వాళ్ళే వచ్చి డబ్బులు అడుగుతున్నారు. డబ్బులు ఇచ్చి ఎవరైతే ఇస్తారో వాళ్ళ గ్రాఫ్ పెరిగినట్టు చూపిస్తున్నారు. ఆ గ్రాఫులు నమ్మి ఈ ఎమ్మెల్యేలను మారిస్తే రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నష్టపోయే అవకాశం ఉందని చెప్పి మాజీ మంత్రిగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి అనేక సందర్భాల్లో చెప్పారు. ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి కాదు, అనేక మంది ఇలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సో రోజా మరి ఐప్యాక్ సంబంధించిన సర్వే రిపోర్ట్స్ని తమ వైపు అనుకూలంగా మలుచుకునేటువంటి ప్రయత్నం చేశారా అనేటువంటి టాక్ కూడా ఇప్పుడు నగిరిలో వినిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ నగిరిలో 2 సార్లు వరుసగా గెలిచారు, అంతకుముందు ఓడిపోయారు. తెలుగుదేశం పార్టీలో ఎన్నిసార్లు ఆమె పోటీ చేసినా ఓడిపోతూ వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వరుసగా గెలుస్తూ వస్తున్నారు. సో మంత్రి పదవి ఆమెకి ఇచ్చేటప్పుడే యాక్చువల్గా ఆమెకి ఇవ్వడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ రోజున తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ఒకవైపు, తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అక్కడ ఉండేటువంటి స్టాలిన్ మరోవైపు, వీళ్ళిద్దరి ఒత్తిడి కారణంగానే ఆమెకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆమెకి మంత్రి పదవి ఇచ్చాడు అనేది అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. పైగా ఆ మంత్రి పదవి ఇచ్చేటప్పుడే ఇది లాస్ట్ ఛాన్స్ అమ్మా, ఇక నేను టికెట్ కూడా ఇవ్వలేను అని చెప్పి అప్పుడే సంకేతాలు ఇచ్చినట్టు కూడా అప్పట్లో నడిచినటువంటి చర్చ. అందుకే అక్కడ ఉండేటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ వీళ్ళందరూ కూడా కామ్ అయ్యారని. ఎందుకంటే యాక్చువల్గా యాస్పిరెంట్స్ అక్కడ ఎక్కువ ఉన్నారు. భూమన కరుణాకర్ రెడ్డి యాస్పిరెంట్ అప్పట్లో మినిస్టర్గా, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రధానమైన యాస్పిరెంట్ ప్లస్ ప్రధాన అనుచరుడు జగన్మోహన్ రెడ్డికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయనకి ఒక మూలస్తంభం లాంటి వాడు.
అవును.
ఇలాంటి వాళ్ళందరినీ కాదని రోజాకి మంత్రి పదవి ఇచ్చారంటే కేవలం because ఇప్పుడు విధులైన పరిస్థితుల్లో ఇస్తూ ఒక కండిషన్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి. అప్పుడే కొన్ని సంకేతాలు ఇచ్చారు, ఇదే లాస్ట్ అవకాశం మీకు, ఇంకా ఈసారి నేను టికెట్ కూడా ఇవ్వకపోవచ్చు, ఇవ్వలేకపోవచ్చు అనేటువంటి సంకేతాలు కూడా ఇచ్చారని తెలుస్తుంది. కానీ ఈ లోపుగానే ఆమె తన గ్రాఫ్ను పెంచుకున్నారా నిజంగానే, లేదా పెంచుకున్నట్టు ఐప్యాక్కు సంబంధించినటువంటి వాళ్ళని తమ వైపు తిప్పుకొని గ్రాఫ్ పెరిగేటట్టు చేసుకున్నారా అనేది ఎవరికి అర్థం కావట్లేదు. నగిరి ప్రజల్లోనే చర్చ జరుగుతుంది. కేవలం 2-3 నెలల్లోనే ఆమె గ్రాఫ్ అమాంతంగా 13% పెరిగేటువంటి అవకాశం ఉందా? జస్ట్ 2 నెలల క్రితం 13% గ్యాప్ ఉందని చెప్పి ఇదే ఐప్యాక్ సర్వే సంస్థలు తాడేపల్లికి ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లు అని చెప్పి తాడేపల్లి నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో కేవలం స్పాన్ ఆఫ్ 2 మంత్స్లో ఆమె గ్రాఫ్ 13% పెరిగేటువంటి అవకాశం ఉందా అని అంటే, ఒకవేళ పెరిగింది అనుకుంటే ఎందుకు పెరిగింది? ఈ మధ్యకాలంలో ఆమె ఏం చేసి ఆ 13% పెరిగిందని చెప్పి అనుకోవాలి? ఆమె వేసినటువంటి డ్యాన్సుల కారణంగా పెరిగింది అనుకోవాలా? లేదంటే ఆమె ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో బ్యాట్ పట్టుకొని బ్యాట్ ఊపినందుకు గ్రాఫ్ పెరిగింది అనుకోవాలా? లేదంటే బెంగళూరు పబ్కి వెళ్ళి డ్యాన్స్ చేసిందని చెప్పి పెరిగింది అనుకోవాలా? మరి ఆ గ్రాఫు ఏ కారణం చేత పెరిగిందని చెప్పి తాడేపల్లి సీఎం ఆఫీసు ఆమెకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అనేది విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే బెంగళూరుకి వెళ్ళి ఆమె పబ్లో డ్యాన్స్ వేశారు, ఆ విజువల్ బయటకు వచ్చింది. ఇదే సంఘటన గతంలో అఖిలప్రియ మినిస్టర్గా ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆమె మీద స్కర్ట్స్ వేసుకున్నారని చెప్పేసి అప్పట్లో రోజా విమర్శించారు. ఏం విమర్శించారంటే, మనకు ఒక కట్టు బొట్టు ఏడిసి వచ్చింది కదా, హిందూ సంప్రదాయం ఏడిచి వచ్చింది కదా, ఒక హోదాలో ఉన్నప్పుడు దాన్ని పాటించాలి కదా, దాన్ని పాటించకుండా స్కర్ట్స్ చేసుకుని ఒక మంత్రి తిరగడం ఏంటనే విమర్శలు మీడియా ముఖంగా రోజా ఆ రోజు విమర్శించడం జరిగింది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు మంత్రి హోదాలో రోజా చేసిన పని ఏంటి బెంగళూరు పబ్లో అనేది ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు సోషల్ మీడియాలో నెట్జన్లు. సో కాబట్టి ఇలా నెట్జనుల్లో, సోషల్ మీడియాలో, లేదంటే ఏదో ఒక కార్యక్రమం ద్వారా, ఏదో ఒక వివాదాస్పదమైన అంశాల ద్వారా పబ్లిక్లో ఉన్నారని చెప్పి నచ్చి తాడేపల్లి క్యాంప్ ఆఫీసు లేదంటే తాడేపల్లి వర్గాలు ఆమె గ్రాఫ్ పెరిగిందని చెప్పి ఆమెకు టికెట్ ఇచ్చారా, ఏ కారణం చేత ఇచ్చారనేది ఇప్పుడు నగిరి ప్రజలు, నగిరిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరే ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. సో అది తాడేపల్లికే తెలియాలి గ్రాఫ్. మరి పబ్బులో డ్యాన్స్ చేసినందువల్ల గ్రాఫ్ పెరిగిందా లేదా, అసలు ఏ కోణం నుంచి ఆమెకి మళ్ళీ సిట్టింగ్లో మూడోసారి పోటీ చేయడానికి నగిరి నుంచి ఇస్తున్నారు అనేది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉండేటువంటి ఆ జిల్లాలో ఉండేటువంటి దళిత సిట్టింగ్ ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తున్నారు. కేవలం సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని రెడ్డీస్ని ఎవరిని మార్చట్లేదు అక్కడ, ఒకవేళ మార్చినా కానీ వాళ్ళ వారసులకు ఇస్తున్నారు. కేవలం దళితులే పనికిరాని వాళ్ళ, దళితులే పని చేయలేని వాళ్ళ, అసమర్థుల.